Hi friends, welcome back to UMA'S FLAVOUR AND FASHIONS. ఈ వీడియోలో అయితే ఒక మంచి హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీని అయితే చూపించబోతున్నానండి. ఈ ఒక్క బ్యాటర్ని రెడీ చేసుకుంటే రెండు రెసిపీస్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ రెసిపీస్కి రవ్వ లేదా పిండి యూజ్ చేయకుండా ప్రిపేర్ చేసుకోవచ్చండి ఈ రెసిపీస్. సో ఇక లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటో చూసేయండి. ముందుగా అయితే ఒక కప్పు రాగులనైతే తీసుకోండి. రాగుల్లో vitamin B, calcium, potassium, fibre వంటి ముఖ్యమైన పోషకాలు ఉంటాయి. రాగి గుండె కండరాలను పనితీరును మెరుగుపరచడంలో కూడా సహాయపడుతుంది. సో అంతేకాకుండా డైట్ చేసే వాళ్ళు కూడా దీన్ని ఫుడ్లో యాడ్ చేసుకోవడం వల్ల వెయిట్ లాస్ అవ్వడానికి కూడా చాలా హెల్ప్ అవుతుంది. ఇంకా ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. దాంట్లోనే ఒక కప్పు జొన్నలను అయితే వేసుకోండి. జొన్నలు తినడం వల్ల రోగ నిరోధక శక్తి పెరుగుతుంది, జీర్ణక్రియ మెరుగుపడుతుంది. జొన్నల్లో ఫైబర్, ప్రోటీన్, విటమిన్లు అధికంగా ఉంటాయి. ఇంకా బోన్స్ని అయితే స్ట్రాంగ్గా మారుస్తుంది, చెడు కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది, అలాగే క్యాన్సర్ను నిరోధిస్తుంది, డయాబెటీస్ను నియంత్రిస్తుంది. అంతేకాదండి, మరెన్నో హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి ఈ జొన్నల్లో. అలాగే అదే కప్పుతో ఒక కప్పు మినపగుళ్ళను కూడా వేసుకోండి. సో ఈ ప్లేస్లో మీరు పొట్టు పప్పు అయినా తీసుకోవచ్చు, అదైతే సపరేట్గా నానబెట్టుకోవాలి, దీంట్లో మిక్స్ చేయకూడదు. సో దాన్ని క్లీన్ చేసే ప్రాసెస్ అంతా సపరేట్ ఉంటుంది కాబట్టి దాన్ని సపరేట్గానే నానబెట్టుకోవాలి. మినప్పప్పు ఆర్ మినపగుళ్ళు వల్ల వచ్చే హెల్త్ బెనిఫిట్స్ అయితే హార్ట్ని అయితే హెల్తీగా ఉంచుతుంది, షుగర్ లెవెల్స్ని కూడా కంట్రోల్లో ఉంచుతుంది,
ఇంకా స్కిన్ అయితే హెల్తీగా కూడా ఉంటుంది మినపప్పు వల్ల.
ఇలా మూడు మిక్స్ చేసుకుని నానబెట్టుకోవాలి. ఇది మినిమం టెన్ అవర్స్ అయినా నానాలండి. సో నేనైతే మార్నింగ్ సిక్స్కి నానబెడతాను, ఈవినింగ్ సిక్స్కి అయితే గ్రైండ్ చేసుకుంటాను. ఎందుకంటే జొన్నలు రాగులు నానేందుకు ఎక్కువ టైం తీసుకుంటాయి కాబట్టి ఎక్కువసేపు నానబెట్టుకో. ఇవి పూర్తిగా మునిగేంత వరకు వాటర్ వేసుకుని నానబెట్టుకోవాలి. ఇలా నానిన వాటిని అయితే శుభ్రంగా వాష్ చేసుకోవాలి. శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత మిక్సీ జార్లో వేసుకుని వీటిని అయితే గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీలో అయినా లేదా గ్రైండర్లో అయినా గ్రైండ్ చేసుకోవచ్చు. దేంట్లో గ్రైండ్ చేసుకున్న పూర్తిగా అయితే ఫైన్ పేస్ట్లా అయితే గ్రైండ్ చేసుకోకూడదు, జస్ట్ కొంచెం బరగ్గా ఉండే విధంగా గ్రైండ్ చేసుకో. ఇక్కడ చూపించిన విధంగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇలా చేసుకుంటే బ్యాటర్ అయితే రెడీ అయిపోయినట్టే అండి. రవ్వ అది ఏమీ మిక్స్ చేయాల్సిన అవసరం అయితే లేదు.
ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ బ్యాటర్ని వేరే ఒక బౌల్లోకి అయితే షిఫ్ట్ చేసుకుని ఇలా రెడీ చేసుకున్న బ్యాటర్ని అయితే ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేదు. ఓవర్ నైట్ అంతా రూమ్ టెంపరేచర్లోనే ఉంచితే అప్పుడే ఇది డబల్ అవుతుంది మార్నింగ్కి. ఇక్కడ అబ్జర్వ్ చేసినట్టయితే ఎలా ఫామ్ అయిందో క్లియర్గా అయితే చూడొచ్చు. ఇలా రెడీ చేసుకున్న బ్యాటర్లో టేస్ట్కి సరిపడగా సాల్ట్ని అయితే యాడ్ చేసుకుని ఇదంతా బాగా కలిసేటట్టుగా అయితే మిక్స్ చేసుకోవాలి.
ఇలా రెడీ చేసుకున్న బ్యాటర్ని అయితే ఇడ్లీ బ్యాటర్, దోశ బ్యాటర్ ఎలా స్టోర్ చేసుకుంటామో ఆ విధంగా ఈ బ్యాటర్ని కూడా టూ త్రీ డేస్ వరకు అయితే స్టోర్ చేసుకోవచ్చండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్ని అయితే ఇప్పుడు ఇలా ఇడ్లీ ప్లేట్స్ని అయితే తీసుకుని దాంట్లోకి ఆయిల్ లేదా నెయ్యి రెండిట్లో ఏదైనా ఒకటి వేసుకుని దాన్ని అయితే మొత్తం అంతా బాగా అప్లై చేసుకోవాలి. లేదంటే ఇడ్లీ స్టిక్ అయిపోతాయి. సో దీన్ని అయితే అప్లై చేసుకోవాలి, నెయ్యి కానీ ఆయిల్ కానీ. ప్లేట్స్కి అయితే ఆయిల్ are ghee apply చేసుకున్న తర్వాత ముందుగా ప్రిపేర్ చేసి ఉంచుకున్న బ్యాటర్ని అయితే ఇడ్లీ వేసుకుని దీన్ని అయితే స్టీమ్ చేసుకోవాలి. ఇది ఉడికేందుకైతే నార్మల్ ఇడ్లీ కన్నా కొంచెం టైం ఎక్కువగానే తీసుకుంటుంది. ఇందులో వేసిన రాగి అండ్ జొన్నలు ఇవి ఉడికేందుకైతే కొంచెం ఎక్కువ టైం తీసుకుంటాయి. ఇలా రెడీ చేసుకున్న ఇడ్లీకి పల్లీ చట్నీ లేదా గ్రీన్ చట్నీ, ఏ చట్నీ అయినా సర్వ్ చేసుకోవచ్చు. ఏ చట్నీతో అయినా టేస్టీగా ఉంటాయి ఈ ఇడ్లీ.
నెక్స్ట్ ఇదే బ్యాటర్తో దోశలను కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు, అది కూడా చూపిస్తానండి ఇప్పుడు.
స్టవ్ మీద దోశ పాన్ పెట్టుకొని అది హీట్ అవ్వనిచ్చి, హీట్ అయిన తర్వాత అయితే దోశ వేసుకునేటప్పుడు లో ఫ్లేమ్లోకి తగ్గించుకుని దోశను వేసుకోవాలండి. ఏ దోశ వేసుకున్నా లో ఫ్లేమ్లో తగ్గించుకుని దోశను వేసుకుంటే దోశ బాగా వస్తుంది. దోశ వేసిన తర్వాత అయితే ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలండి. ఈ దోశలో ఆనియన్స్ కూడా వేసుకుని వేసుకోవచ్చు. దోశ వన్ సైడ్ ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ ఇంకొక సైడ్ కూడా ఫ్రై చేసుకోవాలి. టూ సైడ్స్ ఈవెన్గా ఫ్రై చేసుకుంటే అంతే, దోశ కూడా రెడీ. ఇలా ఒక బ్యాటర్తో రెండు బ్రేక్ఫాస్ట్లను అయితే ప్రిపేర్ చేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే అంతే. ఈ హెల్దీ బ్రేక్ఫాస్ట్ని అయితే నెలలో ఒక్కసారైనా తీసుకోవడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి, పిల్లలకైనా పెద్దలకైనా. ఈ వీడియో చూసి మీరు కూడా తప్పకుండా ఇంట్లో ఈ హెల్దీ రెసిపీని అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి friends. Thank you for watching.